నువ్వు ఆవేశపడతావు, నేను కాదు.
ధర్మవరం పట్టణంలో
ఆఫీస్ నుంచి నా పర్సనాలిటీ
ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు దేవిశ్రీ ప్రసాద్ గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి కుల సంఘాల పెద్దలకి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి, అదేవిధంగా మా మీద ప్రేమతో కూడా చాలా మంది వచ్చినారు, కులం కాకపోయినా కూడా వాళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు చెప్పినారు, ఆయన మాట్లాడే ముందే చెప్పినారు రాజకీయాలు మాట్లాడదు స్వామి అని. మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకుంటే ధర్మవరానికి రావడానికి మొదటిగా కొంచెం క్లారిటీ ఇచ్చేస్తాం. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారని చెప్పేసి చాలా మందికి ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ ఉంది. ఈ మిలియన్ డాలర్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమంటే, ఎనభైవ దశకం నుంచి కూడా ధర్మవరంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో సంఖ్యలో ఉండేటువంటి చేనేతలు అందరినీ అందరం ఎక్కిస్తూనే వస్తున్నారు. కానీ అందరం ఎక్కిన తర్వాత అధపాతాళానికి తొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. మా వాళ్ళేమి మనులు అడగరు, మాన్యాలు అడగరు, పదవులు అడగరు, లేదంటే ఇంకోటి అడగరు. అదే వాళ్ళ దౌర్భాగ్యం. అడుగుతా అంటే భయం ఉండేది. అడగకుండా ఎలక్షన్లు చేస్తారు, డబ్బులు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఎగలబోతారు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా పంచే దండించుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చేసి ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులు స్వస్తి పలకల్లా. మొదటిగా ప్రసాద్ ఏమన్నా ధర్మవరం మీద ఇందాక చెప్తాడు మన గిరిరాజు రవణ, ధర్మవరం వాస్తవం, మా అమ్మ ధర్మవరమే, నేను ఇక్కడ శివాలయంలో పిల్లలకు సెలవులకు వచ్చినప్పుడు ఆడుకున్నానే, కానీ నేను కదిరోని. రెండోది, ధర్మవరం ఏదో రాజకీయ అపేక్ష పెట్టుకొని అయితే రావడం లే ఇక్కడికి. మాకు ఊహ తెలియనప్పుడే, అసలు తెలిసి తెలియని వయసులోనే ఏదో మా వాళ్ళకేదో జరిగిపోతామని చెప్పేసి ఒక మెచ్యూరిటీ లెవెల్స్ లేనప్పుడు కూడా మీకోసం ఉపయోగపడి మేము ఇబ్బందులు పడేసి ఒక నెగిటివ్ షేడ్ కూడా వెళ్ళిపోయినాం. తెలియని పరిస్థితులు అవి. ఈరోజు తెలిసి వచ్చిన, తెలుసుకొని వచ్చిన మా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వచ్చినాం. అంతేగాని భవిష్యత్తులో ఇక్కడ ఏదో మంత్రి పదవి ఇస్తారు మా వాళ్ళని చూపిస్తే, నిజంగా మంత్రి పదవి కోసం మా వాళ్ళని చూపించాలనుకుంటే మాత్రము ఇంతకు పదింతలు చూపిస్తాను నేను. ఆ దమ్ము ధైర్యం మాకుండే.
దానికి అక్కడ అనుకోం. ఈరోజు వస్తున్నటువంటిది ఒక ఆలోచన, ఇది ఒక సందేశం. తక్కువగా అంచనా వేయొద్దండి, ఎవరూ లేదని చెప్పేసి ఏమారిపోద్దండి. మా వాళ్ళకి కావాల్సినంత మంది ఇంతమంది ఉన్నారు, మేము కూడా ఉన్నామనేది ఒక సందేశాన్ని మీకు ఇవ్వదలుచుకున్నాము. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని గౌరవించుకుంటూ వచ్చినా, మీకు అవసరమైతే పనిచేస్తూనే వచ్చినా, బై అండ్ లార్జ్ ఎప్పుడు కూడా మీరు ఒకసారి ఈ నియోజకవర్గ రాజకీయ చరిత్ర చూస్తున్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా పెట్టని కోటగానే ఉంటూ వచ్చినాం. తెలుగుదేశం పార్టీని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తింటే మీకు గౌరవం ఇచ్చినారు కానీ మిమ్మల్ని చూసి కాదనేది మీరు తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నాయకుడిగా ఒక వెనుకబడిన వర్గాల కులాల్లో పుట్టినప్పటికీ నా కులం లేదు, కుల ప్రాతిపదిక మీద అయితే ఎప్పుడు టికెట్ ఇవ్వాల. వాళ్ళు టికెట్ ఇచ్చడానికి నా కుల ప్రాతిపదికగా ఏమన్నా ఆలోచన చేసి ఉండొచ్చు. ఎందుకంటే కదిరిలో పెద్దగా కులం కులస్తులు లేరు, అయినప్పటికీ టికెట్ ఇస్తా వచ్చినారు. రాజకీయంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, మన జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా నిలబెట్టిండేది ఎవరంటే ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతే స్థాయిలో జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా వీడు పడిపోతాడేమో అనే అవసర పరిస్థితులు కల్పించినప్పుడు నిజంగా అండగా ఉండి ఆదుకొని చేపట్టుకుని నిలబడింది మాత్రం మా కులస్తులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళ పేర్లు నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోవాలా. ఒకరిద్దరు ఇక్కడే ఉన్నారు ఈ సభలోనే. మాకెప్పుడు తండ్రి సమానులే వాళ్ళు, మనసులో ఎప్పుడు అదే భావన ఉంటుంది. మీకు అందరికి కూడా తెలియజెప్పేది ఒకటే, మామూలుగా ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చే ముందు నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. మా వాళ్ళు అసలు ప్రోగ్రామ్ అంటున్నారు, ఇది చేస్తారా చేయరా అని. వీళ్ళకి తెలుసుకోవాల్సింది ఏమంటే ఇక్కడ ఆనంద్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఎన్నికల ముందు కూడా నేను వచ్చిన, ఎన్నికల ముందు కూడా మీతో పాటు కూర్చున్నా ఇదే ధర్మవరంలో మీటింగ్ పెట్టండి అని అడిగినా ముందుకు రాలా. మామూలుగా ఒక విజయం అనేది ఒక వ్యక్తిని సమాజానికి పరిచయం చేస్తున్న దానికి ఇది ఒక ఉదాహరణ. అసలు వీడు ఎన్నికల్లో పోటీ చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేసినా నెగ్గలేడని మా పార్టీ వాళ్ళు మాట్లాడినారు, మన వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. కానీ గెలిచి నెగ్గిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోజు నా విజయం అనేది మిమ్మల్ని ఏకం చేస్తుందని చెప్పేసి కూడా ఏకం చేసినందుకు కూడా విజయం నిజంగా అభినందనీయమైనటువంటి విజయంగానే నేను భావిస్తా ఉన్నా, నిజంగా విజయంగానే భావిస్తా ఉన్నా నేను. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళీ మీరు ధర్మవరం వాళ్ళని చెప్తున్నాను, మాకేదో కౌన్సిలర్ ఇస్తే చాలు, చైర్మన్ ఇస్తే చాలు అనుకొని రాజకీయాలు చేయకండి. మళ్ళీ మేము ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలంటే కసితో పనిచేయమని చెప్పి చెప్తాను.
మామూలుగా నేను కదిరిలో మా సాయిబులు చెప్తాంట, నాకు బిడ్డలు లేరు, అన్నదమ్ములు లేరు స్వామి, మీకు మా కులం ఎక్కువ ఉంది, సంఖ్య ఎక్కువ ఉంది, మీరు ఎవరైనా నాయకత్వ లక్షణాలు పెంచుకుంటే చాలు, మీకు డబ్బు కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదురా, పేదలకు సాయం చేయండి, మీరు శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటారని పదే పదే చెప్తా ఉంటారు. నాయకత్వం లేమనేదే కుల సంఖ్య ఉన్నా కూడా మన నాయకత్వం లేమనేదే మనకు శాపంగా మారుతుందనేది వాస్తవం అని మీరు గ్రహించమని చెప్పేస్తాను. అందుకే మీకు కూడా చెప్తున్నా, పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోండి. నాయకత్వ లక్షణం అంటే స్వార్థం వేయడం. సహజంగా కొద్దిమందికి అభ్యాసం ఉంటాయి. మేము ఎక్కడో పుట్టాం, ఎక్కడో చదువుకున్నాం, ఏదో రంగం వచ్చినాం, అసలు కష్టం తెలియనటువంటి కుటుంబంలో నుంచి వచ్చినాం, కానీ కష్టాల సుడలే కడలేకి నెట్టివేయబడ్డాం. ఆ రోజు కూడా మాలో దాగి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల్లో భాగంగానే వాడబడ్డాం, ఆ కష్టాలకి నెట్టివేయబడ్డాం, అపవాదులు మోసినాం, అపవాదుల నుంచి బయటకు వచ్చినామంటే మా పోరాట పటిమ సహజంగా మాకున్నటువంటి నాయకత్వ లక్షణాలతోనే. అన్ని ఆటపోట్లకి అంత పెద్ద సుడిగుండంలో మీరు పడమని చెప్పి మిమ్మల్ని చెప్పడంలా. మీకు అత్యంత సహజంగా ఉన్నటువంటి బలం ఈ నియోజకవర్గంలో ఉంది. కేవలం మీకు కావాల్సిందే వల్ల ఏమంటే చిత్తశుద్ధి. మనకు వెనుకబడిన వర్గాల్లో ఎవరైనా నాయకత్వ లక్షణాలు ఉంటే వారిని ప్రోత్సహించడం. మీరు ప్రోత్సహించడం లేదు, ఎగతాళి చేస్తా ఉన్నారు, వానికి అడ్డుగా వేస్తా ఉన్నారు. పది మంది పోటీ పడి మనల్ని పది మంది ఉన్నా కూడా నాయకత్వ లక్షణాలు అంటే పది మందిని ప్రోత్సహించండి. ఎవడో ఇద్దరు బరిలో నిలుస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం గెలవాలన్నా ఓడాలన్నా బరిలో నిలవాల. ఆ బరిలో నిలబడటానికి కావలసినటువంటి క్వాలిఫైయింగ్ మ్యాచ్ లోనే మనం క్వాలిఫై కావడం లేదు ధర్మవరంలో. అది అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ క్వాలిఫైయింగ్ మ్యాచ్ లో మనం క్వాలిఫై అయితే మరి గెలవడము ఓటము ఇది ఒకటే గెలుస్తాడు, మిగతా వాళ్ళంతా ఓడిపోతారు, నలుగురున్నా ఐదుగురున్నా. ఆ ఓటమి భయపడేవాడు ఎప్పుడు నాయకుడు కాదు. ఓటమి చెందిన తర్వాత కూడా నిలబడాలా, మళ్ళీ గెలవాలనే ఆలోచనతో ఉండేవాడు. ఓటమి చెందిన తర్వాత కూడా ఎంచుకున్నటువంటి వృత్తిని దైవంగా చూసేవాడే నాయకుడుగా చలామణి అవుతాడు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు అన్ని కూడా ఇప్పుడు చెప్తున్నా, ఇంత స్పష్టంగా రాజకీయ నాయకులు మాట్లాడరు మామూలుగా. ఎందుకు వచ్చినామంటే సన్మానానికి అని చెప్పేసి ఏదో అబద్ధాలు చెప్పేసి తప్పించుకొని పోతారు. స్పష్టంగా చెప్తున్నా, మా వాళ్ళు బాధపడతా ఉన్నారు, మా వాళ్ళు అణగదొక్కబడతా ఉన్నారు, మా వాళ్ళు నిర్లక్ష్యానికి గురవుతున్నారు, మా వాళ్ళు అశాంతి ఉంది, అభద్రతా భావం ఉంది. వీటన్నిటిని మీరు పుణికిపుచ్చుకొని అడ్వాంటేజ్ గా మార్చుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని చలామణి కావాలనే ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి ఆగడాలు ఆగకపోతే మాత్రం వచ్చే రోజుల్లో ప్రతిసారి కూడా మేమందరూ కలిసే పోరాడతామని చెప్పి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకేం మొహమాటాలు లేవు, కొత్తగా ఎదుర్కొనేటువంటి సమస్యలు లేవు, కొత్తగా దేనికో భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇంత ఓపెన్గా మాట్లాడగలుగుతున్నా. మీకు మొహమాటాలు ఉంటాయి, మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు పార్టీలో మళ్ళీ నాకేమైనా వస్తుందా రాదనే ఆలోచన ఉంటాయి. ఒకటి ఇస్తే ఒకటి వచ్చేది మనతో ఉండదు, మనం గెలిచి తీసుకునేది మనతో ఉంటుంది, లేదు మనకు స్వతహాగా ఉండేది మనతో ఉంటుంది, అదే మనతో వస్తుంది. కానీ ఒకటి ఇచ్చేది మనతో ఉండదనేది కూడా వాస్తవాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మనం పనికి వస్తామంటే మనల్ని పెట్టుకుంటారు, యుద్ధం ఇదే ఉంటుంది రాజకీయాల్లో, మన అవసరం ఉంటేనే మనల్ని పెట్టుకుంటారు. ఈ ఆలోచన విధానంలో స్పష్టత పెట్టుకోండి. అంతే మంత్రి పదవి మంత్రి పదవిని నేను ఎప్పుడు కూడా ఆశించేది ఒకటే, నాలో ఉన్న ప్రతిభను చూసేసి నన్ను ఎన్నికల్లో గెలిపించమని, నాలో ఉన్న గుణగణాలను మెచ్చి నన్ను ప్రజాక్షేత్రంలో నిలబెట్టమని. ఏ రోజు కూడా నేను నాలుగు సార్లు నాకు పార్టీ టికెట్ ఇచ్చింది, రెండు సార్లు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించినాను. ఏ రోజు కూడా నేను పార్టీ ఆఫీస్ మెట్లెక్కేసి టికెట్ అడిగినటువంటి పాపానికి పోలేదని చెప్పేసి మీకు వాస్తవం తెలియజెప్తాను. అంటే తెలుగుదేశం పార్టీ అనేది వెనుకబడిన కులాల్ని గుర్తించి ఏ రకంగా ప్రోత్సహిస్తుందో నేనే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తాను, ఒక ఏకతాటి మీకు రమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీరు నాకు మంత్రి పదవులు వచ్చినా రాకపోయినా రావాల్సిన సమయం వచ్చినప్పుడు దాన్ని కూడా ఆపలేడు, రాకూడదు అనుకుంటే అది వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మన ప్రతిభ మీద ఇప్పటి వరకు నేను ఎన్ని అవాంతరాలు ఎదుర్కొని ఇక్కడ ఓడి కింద పడి నిలబడి గెలిచినానో అది ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించి తీరుతాను, ఖచ్చితంగా నేను అనుకున్నటువంటి ఫలితాలు రాబట్టుకుంటాను, అదే నా వ్యక్తిత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ మీరు ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం మీకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసాన్ని నాకు కలిగిస్తున్నందుకు, కలిగించిందని చెప్పడానికి కూడా మీకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా వాడు స్థాయిలో ఉంటే మాకు ఉపయోగపడతారని ఒక నమ్మకం, మీకు ఒక ఆశ. ఎవరికైనా చెప్పుకోవాలంటే ప్రతి కులంలో కూడా ఎవరో ఒకరు ఉండాలా, మాకు చట్టసభల్లో మాకు వారిని వినిపించేవాడు ఉండాలనే ఆలోచన ప్రతి వెనుకబడిన కులంలో కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో నిలబడాలంటే నిలబడలేనటువంటి పరిస్థితులు, ఎదగాలంటే ఎదగలేనటువంటి పరిస్థితులు, ఎదగల నిలబడాలంటే ఆర్థిక పరిస్థితి కానీ, కుటుంబ పరిస్థితి కానీ, లేదు సామాజిక పరిస్థితి కానీ అనుకూలించినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని కూడా మీరు ఒకసారి ఒక్కసారి నన్ను చూసి ఆలోచన చేసుకోమంటున్నాను. నేను గర్వంతో చెప్పడం వల్ల ఇది వాస్తవం పరిస్థితులు చెప్తున్నా. నాయకుడుగా ఎదిగే వాడికి, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడికి కులబలం అవసరం లేదు, ధనబలం అవసరం లేదు, ప్రజాబలం ఉంటే చాలు, వాడి ఆలోచనలో స్పష్టత ఉంటే చాలు, ప్రజల పట్ల ప్రేమ ఉంటే చాలు, వాళ్ళు నిలబెట్టుకుంటారు. దీనికి ఉదాహరణే కదిరి నియోజకవర్గంలో ప్రజలని చెప్పేసి కూడా సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
ఎప్పుడు కూడా కారణాలు ఎదుర్కొంటా అంటాం. ఎందుకు మీరు రాజకీయాల్లో రానిలేదంటే ఎవడు మాకు టికెట్ ఇప్పించే, ఎవడు టికెట్ ఇచ్చేది? మన టికెట్ మాకు మన ప్రజల్లో ఉంటే పార్టీల కోసం. ఈ రోజున జనాభా దామాష లెక్కన దాదాపు జనాభాలో జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి బీసీలకి యాభై శాతం సీట్లు ఇవ్వడానికి రాజకీయ పార్టీలు సుముఖంగా ఉన్నాయి. ఏ పార్టీ అయినా కూడా. అయినా కూడా మనం తీసుకోవడానికి చేత కాకుండా పోతా ఉన్నాం. ఇదే మన వెనుకబాటుతనం అనేది మీరు వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి. మీ బిడ్డలు ఎవడన్నా చదువుకున్న తర్వాత రాజకీయాల వైపు మళ్ళీతే మీరు దండిస్తారు, మనకెందుకు అంటారు. ఇది తప్పు. రాజకీయం కూడా ఒక దైవ కార్యం, ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి. ఎక్కడ కూడా తప్పు చేయకుండా బతకడానికి కూడా ఒక వేదిక. ఇంకా ఎవడైనా ఒక ప్రైవేట్ లైఫ్ ఎవడైనా తప్పు చేస్తే వాడు ఎవరు గమనించలేమో కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు ఒక చిన్న తప్పు చేసిన ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి వాడు మంచి నాయకుడు, నిబద్ధత కలిగిన నాయకుడిని పేరు తెచ్చుకుంటే వాడు అత్యుత్తమైనటువంటి వ్యక్తిగా మనం అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుందనేది కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను. అందుకని మీ కుటుంబాల్లో ఎవరైనా చెప్పినట్టు చెప్పారు మన వాళ్ళకి, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు కూడా మనకు టికెట్ ఇవ్వాలని ఉన్నారు, వెనుకబడిన వర్గాల వాళ్ళని ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మీరు ముందుకు రండి, మీకు టికెట్లు ఇస్తారంటే డబ్బులు ఇస్తారా అంటారు. డబ్బులు కూడా ఇస్తారు. ఇప్పుడు మాకు డబ్బులు కూడా ఇచ్చింటారు ఎలక్షన్లో బీఫామ్ తో పాటు. రాజకీయాలు నడపడానికి డబ్బులు ఇవ్వకపోయిండొచ్చు కానీ ఎన్నికల్లో బీఫామ్ తో పాటు అందరికి ఇచ్చినట్టు అందరు అగ్రవర్ణాలకు ఇచ్చింటారు, వెనుకబడిన వర్గాలకు ఇచ్చింటారు, ఎస్సీలకు కూడా ఇచ్చింటారు, ఎస్టీలకు కూడా ఇచ్చింటారు. ఒక ప్రవసనం అది, అందరు కూడా ఇచ్చింటారు. కానీ డబ్బులు ఇవ్వడానికి మనం ఇంటర్లో మేమయ్యా మనం ఓడి పెట్టే పుట్ట కోసి ఎన్ని రోజులు ఉంటుంది? వాళ్ళు డబ్బులు ఇచ్చి మనం నిలబెడితే మనం రాజకీయం చేయగలమా? మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది అక్కడే. ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు పనిచేస్తా ఉంటాయి, చేతులు పనిచేస్తా ఉంటాయి, మగ్గులతో కాళ్ళు ఉంటాయి, భుజాలు వస్తా ఉంటాయి, మెడ కూడా తిప్పుతా ఉంటాం. అబ్బో ఏదైనా పోగులు లేగింది అని చూస్తాము, పోగులు ముడేసుకుంటాము. మనకు తెలివితేటలు అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం, మీరు గుర్తు చేసుకోండి. ఇంతగా ఆలోచన చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలో కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేకపోతున్నాం. మనకు లేనిదల్లా ఏంటంటే ధైర్యం, మనకు ఎక్కువగా ఉండేదల్లా ఏంటంటే స్వార్థం. మనల్ని మనం ఎత్తేస్తే మనం గొప్పవాళ్ళం.
మనోని మీద ఎవడైనా చెడ్డగా మాట్లాడితే వాడు గొప్పోడైపోతాడు. మనోని మనము తక్కువగా చూపిస్తే మనం గొప్పోళ్ళం అయిపోతాం. ఈ థాట్ ప్రాసెస్ మారాలి. మీరేందో గౌరవించడానికి సన్మానం చేస్తుంటే నేను ఇట్లా మాట్లాడుతా అంటే నన్ను అనగా భావించద్దు. ఎప్పుడు కూడా నేనే నేనే ఒక కేసు స్టడీ చెప్తున్నా. నిన్నటి ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది. గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన ప్రసాద్ ఒక ఆరు నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడతాను అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయినాడు అనుకుంటున్నారు. మా నాయకులకైతే మరింత కంటగింపుగా ఏం అత్తుపడతానాడు వీడు, ఏం లేకపోయినా ఉత్తనా కొడుకు అని కూడా అనుకుంటున్నారు. మంచోని బుద్ధి మాంసం దగ్గర అంట తెలిసేది. నాకు అధికారం ఇచ్చి పదవి ఇచ్చిండేది ఈసారే ఫస్ట్ టైం. ఎవడైనా అధికారం ఇచ్చి పదవి ఇచ్చినాక వాడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో అది వాడు ఒరిజినాలిటీ. నేను ఇది ఒరిజినల్, ఇది వాళ్ళకి వెళ్ళాలి. అంటే మీరందరూ ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, తప్పుల నుంచి నేర్చుకోగలిగితే మాత్రమే మనిషి ఎదుగుతాడు, మనిషిగా బతుకుతాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటారు. ఎంతో మంది చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, విజ్ఞత కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో చేనేతలు అత్యంతంగా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు ఎవరైనా, ప్రభావవంతమైన కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయంటే నాకు తెలిసినంత వరకు ధర్మవరంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. చరిత్ర చూసినా కూడా ఇందాక చెప్తా ఉన్నారు, మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కూడా చూస్తే మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల్లో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వంటి చెందినటువంటి వాళ్ళు, చేనేత కులాలకు చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తానని గుర్తు కూడా చేస్తానని నాకు గుర్తు కూడా చేసినారని. అయినప్పటికీ పరంపర కొనసాగుతుంది.